హలో
హలో,
హలో,
వార్తలు అండి ఇది న్యూస్ చెప్తారు కదా.
వార్తలు చెప్పేది చెప్పండి.
ఏమైనా అండి rythu bandhu పడతాయా పడాయా?
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు మీరు?
కామారెడ్డి డిస్టిక్ ఎల్లారెడ్డి.
ఎంత ఉంది భూమి మీకు?
2 ఎకరాలు
పడలే ఇంకా?
ఇంకా పడలేదు.
అదే పడతలేవని చెప్తున్నాం కదా మేము వార్తలు.
అదే సారు, మన ఎప్పుడు వేస్తాడంట రేవంత్ రెడ్డి?
ఏం అదే అడుగుతున్నా నేను కూడా రోజు, ఎప్పుడేస్తావురా నాయన, మాకు యాసంగి సీజన్ స్టార్ట్ అవుతుంది.
మరా మేము ధర్నాలు చేస్తే మరా ఏమైతాడో చూసుకోవాలా మరా?
ఇంకొక వారం రోజులు చూసి అదే పని చేయాలి అందరం. ఏం చేస్తాం మరి ఇక పడకపోతే పైసలు?
లేకుంటే కేసీఆర్ని ఎక్కిస్తాం మేము అందరం కలిసి, ఇక సీఎం చేస్తాం మళ్ళా.
అట్లెట్ల ఎక్కిస్తావే ఒకసారి, మళ్ళా మళ్ళీ ఎక్కిస్తా నీకు 5 ఏళ్ళ తర్వాతనే అది.
లే మాకు నచ్చలేడు వాడు,
ఎందుకు నచ్చలే నీకు?
నచ్చలే అని ఫస్ట్ ఏం చెప్పిండు సీఎం కాకముందు?
ఏం చెప్పిండు?
9 తారీఖు వేస్తాము అని చెప్పాడు. రుణమాఫీ చేస్తామన్నాడు, వెంటనే పోయి చేసుకోరా అని చెప్పాడు. అన్ని డూబు మాటలా?
అంటే ఆయన రాగానే పాపం అది చదువుకోవాలి, కుర్చీ చూసుకోవాలి, ఎన్ని పైసలు చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలిగా.
ఏ మాటలు మాట్లాడతాడేమో. నిన్న రేవంత్, హరీష్ రావు, ktr కోటింగ్ మంచిగా ఇచ్చారు కదా.
ఏడా అసెంబ్లీలోనా?
గట్టిగా ఇచ్చారు కదా.
ఇప్పుడు 2 ఎకరాలు నీకు వల్లేదా? 2 ఎకరాలకి?
పడలేదు. ఎప్పుడు పడేది ఇట్లా నాకు రెండోసారికి ఫస్ట్ రోజు పడుతుండే, ఫస్ట్ రోజు పడితే నాకు సెకండ్ రోజు పడుతుండే.
ఆహా, ఎకరం వాళ్ళకి పడుతుంది. అదే ఫస్ట్ ఎకరం వాళ్ళకి పడుతుంది, తర్వాత ఇంకా 2 ఎకరాల వాళ్ళకి పడుతుంది.
అట్లా పడుతుండే మాకు.
మరి పోయిన సోమవారం ఈ పొద్దున చెప్పిండు ఆయన పడతాయని, మరి ఇంకా పడతలేవు. అదే నేను రోజు మొత్తుకుంటున్నా దాని గురించి.
ఎన్ని రోజులు అయితే నెల అవుతుంది ఇక.
చూద్దాం చూద్దాం, ఈ వారం రోజు చూద్దాం, ఈ శనివారం దాకా చూడుర్రి.
ఇక మేము అసెంబ్లీకి వచ్చి ధర్నా చేస్తామంటే ఇక అప్పుడు ఉంటది ఇక.
సరే సరే సరే, ఓకేనే.
ఏం పేరు సార్ మీరు?
నా పేరు శంకర్, నువ్వు వార్తలు చూస్తున్నావు కదా, చెప్తాను నేనే.
సరే సార్, సరే.
సరే ఓకే అండి, ఓకే, నమస్తే నమస్తే.
నా పేరు ఆంజనేయులు. ఆంజనేయులు. నమస్తే సార్.
Okay okay.